నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారికి బిగ్ షాక్. ఆ షాక్ ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చారు. గవర్నర్ ప్రసంగానికి వచ్చి ఒక 10-11 నిమిషాల పాటు అక్కడ ఉండి తర్వాత అందరూ కూడా వాకౌట్ చేశారంట. అయితే ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటికీ కూడా అది పరిగణలోకి తీసుకోరంట. సో దానికి సంబంధించి చూస్తే, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి మరో షాక్. నేడు అసెంబ్లీ సెషన్ వర్కింగ్ డే కాదని తేల్చిన అధికార వర్గాలు. అనర్హత భయంతో ఇవాళ అసెంబ్లీకి వచ్చిన jagan గవర్నర్ ప్రసంగం కేవలం ఈ రోజున దీనికి సంబంధించినటువంటి పూర్తిస్థాయి సెషన్ కాదని చెప్పినటువంటి అధికారులు. కేవలం అసెంబ్లీ సెషన్ అంటే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో అక్కడ దానికి సంబంధించి చర్చలు చేస్తారో, సో ఆ డే మాత్రమే పరిగణలోకి తీసుకుంటారనేది క్లియర్గా చెప్తున్నటువంటి అంశం అన్నమాట. కాబట్టి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బిగ్ షాక్ అయితే అర్థమైంది. మరో పక్క ప్రెస్ మీట్ పెట్టినా లేకపోతే మీడియా ముందుకు వచ్చినా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి. సో ప్రతిపక్ష హోదాని మాత్రం ఇవ్వనటువంటి పరిస్థితి. ఇక దీన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా అసెంబ్లీకి అడుగు పెట్టాల్సిందే. ఒకవేళ అసెంబ్లీలో అడుగుపెట్టి హల్చల్ చేసి హంగామా చేసి ఇక ప్రతిరోజు వచ్చి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోతారా, లేదంటే ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో గళమెత్తుతారా, వీళ్ళకి ప్రజా సమస్యలు పడతాయా అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. కేవలం రఘురామకృష్ణంరాజు గారు సూచనప్రాయంగా మనం చెప్పారు, ఒక 60 రోజుల పాటు ఏదో అసెంబ్లీ సెషన్స్కి హాజరు కాకపోతే కనుక వాళ్ళు అనర్హులుగా తేల్చడం జరుగుతుంది అని చెప్పేసి. కానీ కట్ చేస్తే ఆ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రానని చెప్పేసి ఒకనొక టైంలో సవాళ్ళు ఏదో విసిరినారంట. తర్వాత అసెంబ్లీకి రావడం అయితే స్టార్ట్ చేస్తున్నట్లు నిన్నటి నుంచి ఏదో ఒక మాట. మొత్తానికి ఈరోజు వచ్చాడు, కొన్ని నిమిషాల పాటు ఉన్నారు. తర్వాత ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే జరిగేది ఏందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇక మాస్ బ్యాటింగే అని చెప్పాలా, మాటలతో తూటాలే అని చెప్పాలా? ఏం జగన్మోహన్ రెడ్డి గారు మాటలు తూటాలు కాదు, ఇటు టీడీపీ పార్టీ అటు జనసేన పార్టీ ఇంకా మాటలు తూటాలు పేల్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. వాళ్ళ పక్కన ఉంది 11 మంది, ఇటు పక్క ఉంది 164 మంది. వాళ్ళు ఏది కౌంటర్ ఇవ్వాలన్నా ఇవ్వలేని స్టేజ్కి అయితే తీసుకుపోతారు. రెండోది ఏంటంటే, వీళ్ళు గత 5 సంవత్సరాల పాటు చేసినటువంటి పనికిమాలిన పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తొవ్వి తోడతారు. జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ఆయన కనుక నిజంగా అసెంబ్లీలో అడుగుపెట్టి ఆయన కనుక గొంతు ఎత్తితే కనుక గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దాష్టికం మొత్తాన్ని కూడా రోడ్డు మీద పెట్టే ప్రయత్నం చేస్తారు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వెళ్ళి అడుగు పెడితే కనుక, ఆయన కనుక అసెంబ్లీ సెషన్స్ మొత్తం కనుక ఉంటే కనుక సిచ్యువేషన్ వేరేలా ఉంటుందని చెప్పొచ్చు. ప్రజల్లో అది కొంతమందికి నెగిటివ్గా వెళ్తుంది, కొంతమందికి పాజిటివ్గా వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం మామూలుగా కాదు, ఓ రేంజ్ అయితే మాటల దాడి అయితే తప్పనిసరిగా ఎదుర్కోవాల్సి ఉంటుంది.